హాయ్ ఫ్రెండ్స్, చాలామంది పెద్ద పెద్ద నాయకులు పాపం కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారండి. ఎందుకండి కాంగ్రెస్ పార్టీని అనవసరంగా తిడుతున్నారు చెప్పండి? కాంగ్రెస్ పార్టీ ఒక సమాధానం ఇచ్చింది తన మీద వస్తున్న విమర్శలకు. 100% కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సమాధానం కరెక్ట్. మీరు ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. అన్నట్టు ఏ విషయంలో తిడుతున్నారో తెలుసా? ఢిల్లీ ఎన్నికలండి. ఢిల్లీ ఎన్నికల విషయంలో కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ రెండు కనుక కలిసికట్టుగా ముందుకు దూసుకొని వెళ్ళుంటే bjp పని అయిపోయి ఉండేది అని చెప్పి మిగతా పార్టీలకు చెందినటువంటి కొంతమంది నాయకులు చాలా ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే డేటా ఒకసారి మనం తీసుకొని చూస్తే భారతీయ జనతా పార్టీ 48 సీట్లతో విజేతగా నిలిచింది. 45.56% ఓట్ షేర్ వచ్చింది. నెక్స్ట్ కేవలం 22 సీట్లతో సరిపెట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీకి 43.57% ఓట్ షేర్ వచ్చింది. అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న భారతీయ జనతా పార్టీకి ప్రతిపక్షంలో కూర్చోబోతున్న ఆమ్ ఆద్మీ పార్టీకి మధ్య ఓట్ల శాతం కేవలం 1.99%, not even 2% అండి, 1.99% అంతే. సో ఈ 1.99% ఓట్లు ఏం చేసుంటే వచ్చుండేవి ఆమ్ ఆద్మీ పార్టీకి అని పెద్ద పెద్ద నాయకులందరూ పాపం కూర్చొని గత 2 రోజుల నుంచి డేటా చూస్తున్నారు. చూస్తే డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ కనిపించింది. ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా పెద్ద గాడిద గుడ్డును గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి గాడిద గుడ్డు వచ్చినప్పుడు ఏ 1% ఏ 2% లేదు కింద మీద పడి మ్యాక్స్ 3% తెచ్చుకోవాలి కదా కాంగ్రెస్ పార్టీ ఓట్లు. మరి ఎన్నొచ్చాయి అని చెప్పి చూస్తే 6.34% కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చాయి. సో ఈ 6.34% కనుక ఆమ్ ఆద్మీ పార్టీకి యాడ్ అయ్యి ఉంటే ఆబ్వియస్గా దాదాపు 50% ఓట్స్, అంటే నిజం చెప్పాలంటే 49.91% votes Aam Aadmi Party and Congress party కాంబినేషన్కి వచ్చేవి. సో bjp మళ్ళీ ఢిల్లీలో ఓడిపోయేది అని చెప్పి పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద తలకాయలు ఆలోచిస్తూ ఉన్నాయి. ఇట్లా ఆలోచించి కాంగ్రెస్ పార్టీని తిట్టడం మొదలెట్టారు. ఫస్ట్ ఉతికారేసింది ఎవరు అంటే డైరెక్ట్ కాంగ్రెస్ని అనకుండా ఫస్ట్ ఒక ఆయన, అసలు అక్కడ కౌంటింగ్ నడుస్తుంటేనే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి అబ్దుల్లా గారు, ఒమర్ అబ్దుల్లా గారు, ఆయన ట్వీట్ పెట్టి విమర్శించారు. లడో లడో ఓవర్ లడో అని చెప్పి పెట్టారు. ఆయన కొట్టుకోండి కొట్టుకోండి, ఇంకా కొట్టుకు సావండి, ఇలాగే కొట్టుకు సావండి, అప్పుడు భాజపా గెలుస్తూ ఉంటుంది, భారతీయ జనతా పార్టీ గెలుస్తుంటుంది మీరు కొట్టుకు చేస్తుంటే అని చెప్పి రెండు పార్టీలకు చురకలంటిస్తూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా పోస్ట్ పెట్టాడు. అయితే సిపిఐ పార్టీ నేత డి రాజా గారు, ఆయన డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకే సుద్దులు చెప్పడం మొదలెట్టారు. కాంగ్రెస్ పార్టీయే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఉండాల్సింది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక 2 అడుగులు ముందుకేసి ఆ పార్టీతో కలిసి ఉంటే అప్పుడు bjp ఓడిపోయి ఉండేది, మేమందరం సంతోషించేవాళ్ళము, మేమందరం ఈ ఆదివారం చికెన్ బిర్యానీ తిని చక్కగా పండగ చేసుకునేవాళ్ళము అన్న కోణంలో సిపిఐ నేత డి రాజా గారు ఆయన మాట్లాడారు. అయితే మరోపక్క శివసేన నేత సంజయ్ రౌత్ ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ఆప్ రెండూ కలిసి గనక పోటీ చేసుంటే bjp గెలిచే అవకాశమే లేదు, ఇంట్లో కూర్చునేది bjp అని చెప్పి ఆయన మాట్లాడడం మొదలెట్టారు. అందరు ఇట్లా తిడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అండి సమాధానం ఇచ్చింది, కరెక్ట్ సమాధానం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి సమాధానం ఇచ్చిన వ్యక్తి సుప్రియా శ్రీనతే. అంతకుముందు ఒకసారి ఆమె కంగనా రనౌత్ గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినప్పుడు ఈవిడ్ని మనం విమర్శిస్తూ కూడా మాట్లాడాం, గుర్తుండే ఉంటుంది. ఈమె ఇప్పుడు చెప్పిన పాయింట్ ఏంటంటే, ఏమయ్యా మమ్మల్ని తిడుతున్నారు కాంగ్రెస్ పార్టీని, ఇండి బ్లాక్లో మేము ఉన్నాము, kejriwal ఉన్నాడు, మరి కలిసి పోటీ చేశాం కదా ఎంపీ ఎలక్షన్స్లో, ఇప్పుడు ఎందుకు విడివిడిగా పోటీ చేశారు, కాంగ్రెస్సే కాస్త ముందుకు రావాల్సింది, కాంగ్రెస్సే పెద్దన్న పాత్ర పోషించాల్సింది అని చెప్పి మాకు నీతులు చెప్తున్నారు. మరి ఈ దిక్కుమాలిన kejriwal ఏం చేశాడు? ఒకసారి జస్ట్ 4-5 సంవత్సరాల చరిత్ర తీసుకొని చూడండి. ఈ దిక్కుమాలిన kejriwal గతంలో bjp కి వ్యతిరేకంగా మేము పోటీ చేస్తుంటే గోవాలో అక్కడొచ్చి నిలబడ్డాడు kejriwal. ఓట్లు చీలిపోయి గోవా లోపల bjp గెలిచింది, మేము ఓడిపోయాం. ఆ రోజు ఈ Arvind kejriwal గోవాలో పోటీ చేయకపోయి ఉంటే కాంగ్రెస్ పార్టీ గెలిచుండేది. హర్యానాలో అంతకుముందు గతంలో చూస్తే Arvind kejriwal పోటీ చేశాడు. హర్యానాలో ఎవడు పోటీ చేయమన్నాడు అరవింద్ kejriwalని? మేము చెప్పాము, అయినా కానీ పోటీ చేశాడు. మా ఓట్లకు గండి కొట్టాడు. హర్యానాలో మేము ఓడిపోయాం, bjp గెలిచింది. కారణం kejriwal. గుజరాత్లో వద్దా బాబు గుజరాత్లో పోటీ చేయకు, మేము పోటీ చేస్తున్నామని చెప్పి చెప్తే వినకుండా గుజరాత్లో వచ్చి పోటీ చేశాడు. సరే, మేము గుజరాత్లో గెలవకపోయినా కొన్ని చోట్లైనా కొన్ని సీట్స్ మాకు అదనంగా వచ్చేవి. ఓట్లు చీల్చింది ఎవరు? kejriwal. ఉత్తరాఖండ్ ఎన్నికల్లో అంతకుముందు పోటీ చేయకాయ బాబు అని చెప్పి చెప్పాం ఆప్కు, వినలేదు, పోటీ చేశాడు, ఓట్లు చీల్చాడు, మాకు కొన్ని ఎమ్మెల్యే సీట్లు పోయాయి. సో ఇట్లా గతంలో ఇన్ని చోట్ల ఆయన గోవా, హర్యానా, గుజరాత్, ఉత్తరాఖండ్ ఎన్నికల్లో పోటీ చేశాడు kejriwal. అంటే ఆ పార్టీని నించోబెట్టాడు. ఫలితంగా ఓట్లు మొత్తం చీలిపోయాయి. ఇన్ఫాక్ట్ గోవా అండ్ ఉత్తరాఖండ్లో మేము ఖచ్చితంగా అధికారము చేజిక్కించుకొని ఉండేవాళ్లము. ఆ అవకాశం లేకుండా చేశాడు Arvind kejriwal. ఇప్పుడేంది మా మీద పడి ఏడుస్తున్నారు, మేమేదో ఓట్లు చీల్చామని చెప్పి ఢిల్లీలో అని సుప్రియా శ్రీనతే గారు సమాధానం ఇచ్చారు. అందుకని మన T mixture channel thumbnail అలా పెట్టింది. కరెక్టే కదండి ఆమె మాట్లాడింది కరెక్టే. సో అందుకని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే, ఇప్పుడు నీ అంత తెలుస్తాం బిడ్డ, మాకు గోవాలో ఉత్తరాఖండ్లో అధికారం దక్కకుండా చేస్తావా, అక్కడ నీ ఆ పార్టీ వాళ్ళని నించోబెట్టి కాంగ్రెస్ పార్టీని వెదవలం చేస్తావా, ఇప్పుడు నీ సంగతి ఏందో మేము తేలుస్తాం, ఇప్పుడు నీ ఎక్కడెక్కడ నీ దగ్గర బలమైన అభ్యర్థులు నిలబడున్నారో మేము కూడా ఆ ఈక్వేషన్స్తో నిలబెట్టి మేం గెలవకపోయినా పర్వాలేదు కానీ bjp గెలిచినా పర్వాలేదు కానీ నీ నోట్లో మట్టి కొడతాం బిడ్డా, నిన్ను ముఖ్యమంత్రి అవనివ్వం, చూసుకో బిడ్డా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మొత్తానికి ఆ రేంజ్లో తన అభ్యర్థులను నిలబెట్టిందా అని చెప్పి అనిపిస్తోంది. అంటే కావాలనే కాంగ్రెస్ పార్టీ తాము ఎలాగూ గెలవము అని తెలిసినప్పటికీ Arvind kejriwal గెలవకూడదు అన్న కోణంలో ఈ ఎన్నికలలో పనిచేశారా అని చెప్పి అనిపిస్తోంది. ఎందుకంటే అండి, అసలు Arvind kejriwal ఓడిపోయినటువంటి స్థానం న్యూఢిల్లీ స్థానం ఒకసారి తీసుకొని చూడండి. Arvind kejriwal ఎక్కడైతే ఎగ్జాక్ట్గా ఓడిపోయాడో అక్కడ గెలిచింది ఎవరు? bjp అభ్యర్థి పర్వేష్ సింగ్ వర్మ 4089 ఓట్ల మెజారిటీ మాత్రమే సాధించి గెలిచారు. నిజానికి అదే ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ ఎవరిని నించోబెట్టిందో తెలుసా? అంతకుముందు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి షీలా దీక్షిత్ గారి కుమారుడు సందీప్ దీక్షిత్కు టికెట్ ఇచ్చి నిలబెట్టింది. సందీప్ దీక్షిత్కి ఎన్ని ఓట్లు వచ్చాయో తెలుసా? 4568 ఓట్లు వచ్చాయి. ఒకవేళ సందీప్ దీక్షిత్ను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టకపోయి ఉంటే ఈ 4568 ఓట్లు కేజ్రీవాల్ గనక పడి ఉంటే ఓ 400 ఓట్ల తేడాతో కనీసం కేజ్రీవాల్ గెలిచుండేవాడేమో అని చెప్పి వీళ్ళ లెక్కలు అన్నమాట. ఎవరి లెక్కలు? ఇతర పార్టీల పెద్ద పెద్ద నాయకుల లెక్కలు. అలాగే జంగ్పూర్ ఒకసారి తీసుకొని చూడండి, జంగ్పురా అంటారు. జంగ్పురాలో ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఆయన ఓడిపోయాడు. కేవలం 675 ఓట్ల తేడాతో ఓడిపోయాడు. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి 7,350 ఓట్లు వచ్చాయి. ఒకవేళ అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిలబడకపోయి ఉంటే ఈ 7,350 ఓట్లలో కనీసం ఒక 1000 ఓట్లు వెళ్ళి మనీష్ సిసోడియాకు పడ్డా ఆయన గెలిచేవాడు, bjp ఓడిపోయేది కదా. ఇదనమాట పెద్ద పెద్ద నాయకుల లెక్కలు. అలాగే సంగం విహార్ దగ్గర చూస్తే మీరు షాక్ అవుతారు. మొత్తం ఢిల్లీ లెక్కలలో సంగం విహార్ లెక్కలు షాక్ ఇస్తాయి. సంగం విహార్లో bjp అభ్యర్థి చందన్ కుమార్ చౌదరి 344 ఓట్లతో aap అభ్యర్థి మీద గెలిచాడు. అంటే ఫస్ట్ స్థానంలో bjp అభ్యర్థి చందన్ కుమార్, సెకండ్ స్థానంలో aap అభ్యర్థి. వీళ్ళిద్దరి మధ్య తేడా 344 ఓట్లు మాత్రమే. మూడో ప్లేస్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయో తెలుసా? 15,863 ఓట్లు వచ్చాయి. సో ఇక్కడ కాంగ్రెస్ కనుక తన క్యాండిడేట్ను నిలబెట్టకపోయి ఉంటే డ్యామ్ షూర్గా ఆ పార్టీ గెలిచేది. ఇది పెద్ద తలకాయల యొక్క లెక్కలు అన్నమాట. ఏమండి, కేజ్రీవాల్ లెక్క పక్కన పెట్టండి, మనీష్ సిసోడియా అలాగే సంగం విహార్ ఈ రెండు చోట్ల మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ తన అభ్యర్థులను నిలబెట్టకపోయి ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ పార్టీ గెలిచేది. అంటే ఆప్కి ఇంకొక 2 ఎమ్మెల్యే సీట్లు ఎక్కువగా వచ్చేవి. అది నిజం. మొత్తం ఓట్లు పడాల్సిన అవసరం లేదు కాంగ్రెస్వి, కొన్ని కొన్ని పడ్డా కానీ గెలిచే సిచ్యువేషన్ మనీష్ సిసోడియాది అలాగే సంగం విహార్ నియోజకవర్గంలో పరిస్థితి. కానీ ప్రతి నియోజకవర్గంలో పరిస్థితి అది కాదండి, కాదు. వీళ్ళు కేవలము ఆ పర్సంటేజ్ ఎంత గ్యాప్ ఉంది, ఎన్ని ఓట్లు కాంగ్రెస్కి ఎక్కువ వచ్చాయి, ఇది మాత్రమే చూస్తున్నారు. కానీ ప్రతి చోట ఆ లెక్క పనిచేయదండి. అసలు ఒకవేళ కాంగ్రెస్ పార్టీతో ఆ పార్టీ గనక జతకట్టి ముందుకు వెళ్ళి ఉంటే కాంగ్రెస్ వాళ్ళ దిక్కుమాలిన మొహం చూసి, ఆ రాహుల్ గాంధీ మొహం చూసి ఈ ఆ పార్టీకి కూడా ఓట్లు వేసేవాళ్ళు కాదేమో జనాలు. ఎన్ని రోజులు మేము ఆ పార్టీ విడిగా పోటీ చేసి విడిగా ఫైట్ చేస్తుంది అనుకున్నాం, ఇప్పుడు పదే పదే ప్రతి రాష్ట్రంలో ఓడిపోతున్నా అసలు ఏమీ చేయడం చేతగాని దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీతో జతకట్టాడు కేజ్రీవాల్ అని చెప్పి అసలు ఆ పార్టీలో ఉన్నటువంటి, అంటే ఆ పార్టీకి ఓట్లు వేసే జనాలు కూడా ఆ పార్టీకి ఓటేయకుండా బీజేపీకి ఓటు వేసేవాళ్లేమో. ఆలోచించండి, అది కూడా అయ్యి ఉండేది. ఇప్పుడు వచ్చిన ఈ 22 సీట్లు కూడా వచ్చిండేవి కావేమో. మహా అయితే ఈ 2 సీట్లు వచ్చేవి. జంగ్పురా సీట్ ఒకటి వచ్చేది, అలాగే సంగం విహార్ సీట్ వచ్చేది. కాంగ్రెస్ అండ్ aap కలిసి పోటీ చేస్తుండే. మిగతా చాలా చోట్ల గల్లంత అయ్యేవి సీట్లన్నీ కూడా. మ్యాక్స్ 20తో లేదు 18 నుంచి 20తో సరిపెట్టుకునేవాళ్ళు ఇద్దరు కలిసి పోటీ చేసిన. సో ఇండి బ్లాక్ తెలివితేటలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీతో కలిసి కనుక ఆప్ పార్టీ పోటీ చేసింటే bjp పని అయిపోయి ఉండేది అని. ఒరే నాయన, అదే కనుక నిజమయ్యి ఉంటే మరి ఇంతకుముందు ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఒక రేంజ్లో వీళ్ళకి వచ్చి ఉండాలి కదా. కాంగ్రెస్ పార్టీయే ముక్కి మూలిగి కింద మీద పడి 100 ఎంపీ సీట్లు సంపాదించింది. ఎన్నో సంవత్సరాల తర్వాత ట్రిపుల్ డిజిట్ వచ్చి కూర్చుంది కాంగ్రెస్ పార్టీ కింద మీద పడి. అంటే ఇన్ని పార్టీలను దగ్గర తీసుకుంటే ఇంత చేస్తే కూడా మరి ఎందుకు 200 సీట్లు రాలేదు కాంగ్రెస్ పార్టీకి ఓవరాల్గా ఎంపీ సీట్లు? ఆలోచించండి. అంటే కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేసినంత మాత్రాన వీళ్ళేదో అన్ని సందర్భాలలో ప్రతిసారి గెలుస్తారు అని చెప్పి కాదండి. పైగా వీళ్లలో మిత్రధర్మం అనేది సరిగ్గా లేదు. modi గారు ఎంపీ ఎలక్షన్స్ టైంలోనే చెప్పారు, కానీ కొంతమంది మట్టి బుర్రలకు ఎక్కలేదు. చాలాసార్లు నేనే modi గారి స్పీచ్ను అనువాదం చేస్తూ ఆ పాయింట్ చెప్పినట్టు నాకు గుర్తు. modi గారు క్లియర్గా చెప్పారు, స్టేట్ ఎలక్షన్స్లోనేమో వీళ్ళు తన్నుకు సస్తారు, సెంట్రల్ ఎలక్షన్స్ వచ్చేసరికి వీళ్ళందరూ జత కట్టి దోస్త్ మేరా దోస్త్ అని చెప్పి నాటు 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 బ్రదర్స్ లాగా డ్యాన్స్ చేస్తారు, ట్రిపుల్ ఆర్ డ్యాన్స్ లాగా అందరు కలిసి పార్టీ వాళ్ళు ఇండి కూటమి లోపల. స్టేట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు కలిసి ఉంటారేమో చూడండి, ఒక్కొక్కడు వాళ్ళు వాడు తన్నుకు చేస్తాడు, వీళ్ళలో వీళ్ళకే మిత్రత్వం లేదు. ఇటువంటి పార్టీలనా మీరు నమ్మేది అని చెప్పి modi గారు ప్రశ్నించారు. అర్థమైందండి? ఆ modi గారు ఇచ్చినటువంటి లాజికల్ ప్రశ్న చాలా మందికి అర్థం కాలే. ఇప్పుడు చూస్తున్నారా, కాంగ్రెస్ పార్టీ ఆపుని తిడుతోంది, పెద్ద పెద్ద నాయకులు వేరే వాళ్ళు కాంగ్రెస్ని తిడుతున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఆపుని కాంగ్రెస్, వేరే వాళ్ళు కాంగ్రెస్ని, కాంగ్రెస్ వేరే వాళ్ళని, ఇదే అనమాట తిట్టుకుంటూ కూర్చోవడం. వీళ్ళ దగ్గర ఉన్నది ఇదండి. ఇంత హిపోక్రసీ ఉన్నటువంటి పార్టీలు ఇవి. అసలు అంతకుముందు మనం ప్రత్యేకంగా మాట్లాడుకున్నాం. ఈ సిపిఐ పార్టీ నేత రాజా గారు, ఆయన సతీమణి యానీ రాజా గారు ఆమె కేరళలో పోటీ చేస్తుంటే వేనాడులో అక్కడ రాహుల్ తగుదనమ్మా అని చెప్పి అక్కడ పోటీ చేశాడు. మళ్ళీ ఉత్తరప్రదేశ్లో పోటీ చేశాడు, రెండు చోట్ల గెలిచాడు. కానీ దానివల్ల ఎవరికి లాభం వచ్చిందండి? మళ్ళీ తన కుటుంబానికి లాభం వచ్చింది. వేనాడు సీటు ప్రియాంకకి ఇచ్చేశాడు. తర్వాత ప్రియాంకను అక్కడి నుంచోబెట్టి ఆమెను గెలిపించుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. సిపిఐ పార్టీ నోట్లో మట్టి కొట్టారు, ఆనీ రాజా గారి నోట్లో మట్టి కొట్టారు. ఈ విషయం ఇంతవరకు సిపిఐ వాళ్ళకు అర్థం కాదు, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలకు అర్థం కాదు. కమ్యూనిస్టు పార్టీ పరిస్థితి ఎంత దిక్కుమాలిన దయనీయమైన స్థితికి వచ్చిందో ఢిల్లీ ఎన్నికలలో మరో వీడియోలో చెప్తాను, షాక్ అవుతారు. అది విషయం. ధన్యవాదాలు.